ఈరోజు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణ రమేష్ బాబు తల్లి స్వర్గీయ స్వర్ణ జయలక్ష్మి గారి 4వ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు స్వర్ణ రమేష్ బాబు, సురేష్ బాబు ఇద్దరు కలిసి స్థానిక డైకాస్ రోడ్లో ఉన్న వియాని హోంలో 40 మంది పేద విద్యార్థులకు 10,000 విలువ చేసి ప్రతిరోజు నిత్యం వాడుకునే వస్తువులు, ఉదాహరణ టూత్ బ్రష్, టూత్ పేస్ట్, ఒంటి సోపులు, కొబ్బరి నూనె, గుడ్డలు, సోపులు మొదలైనవి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి సోదరి స్వర్ణ పద్మజతో పాటు అసోసియేషన్ ప్రెసిడెంట్ చింతల అమరేందర్ రెడ్డి, కార్యదర్శి పొన్నం రవిచంద్ర, గౌరవ అధ్యక్షులు మేకల సురేంద్రారెడ్డి, నేతలు Raghavendra Shetty, DV Subbarao, district 203 elect governor Nalubolu Balaramaiah Naidu, Subbiramireddy, Hariprasad, Seshagirirao పాల్గొన్నారు.
Okay sir.
యాక్ట్లో వచ్చింది చూస్తామా లేదో తెలియదు. స్టేడియంలో ఉన్న వివేకానంద వాకర్స్ అసోసియేషను వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి స్వర్ణ రమేష్ బాబు, తర్వాత వాళ్ళ బ్రదరు సురేష్ బాబు, వాళ్ళ తల్లిదండ్రులు నరసారావు, జయలక్ష్మి. జయలక్ష్మి గారి వాళ్ళ తల్లిగారు అయినటువంటి 4వ వర్ధంతి సందర్భంగా పొదలకూరు రోడ్లో ఉన్న వియాని హోంలో ఈ పిల్లలందరికీ కూడా ప్రతిరోజు నిత్య అవసరమైనటువంటి వస్తువుల్ని, కొబ్బరి నూనె అయితేమి, సోపులు అయితేమి, బట్టలు ఉతికే సబ్బులు అయితేమి, టూత్ పేస్టు, బ్రష్లు, ఇటువంటి షాంపులు, ఇటువంటివన్నీ కూడా ఈరోజు సుమారు 10,000 రూపాయలు విలువ గల వస్తువుల్ని వాళ్ళకి ఒక నెలకు సరిపడా ఇవ్వటం జరిగింది. ఇది 4వ వర్ధంతి. గత 3 వర్ధంతులు కూడా ఇక్కడే వియాని హోంలో మమ్మల్ని అందరినీ పిలిచి మా సమక్షంలో ఈ పిల్లలందరికీ కూడా ఇవ్వటం జరిగింది. రమేష్ బాబు, సురేష్ బాబు ఇద్దరు కూడా మంచి సేవా కార్యక్రమాలు ఇటువంటి నిర్వహిస్తుంటారు, అన్నదానాలు చేస్తుంటారు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద. వాళ్ళ తండ్రి నరసారావు గారు కూడా మాకు వాకర్స్ అసోసియేషన్లో చాలా సంవత్సరాలు కోశాధికారిగా పనిచేయటం కూడా జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో వాళ్ళ తల్లిదండ్రుల మీద చేస్తున్నారు, ఇంకా చేయాలని కోరుతూ వాళ్ళ తల్లి జయలక్ష్మి గారికి ఘనమైన నివాళి మా వివేకానంద వాకర్స్ సభ్యులు అందరం కలిసి ఆమెకి ఘనమైన నివాళి అర్పిస్తూ ఈ పిల్లలందరికీ కూడా ఈ వస్తువుల్ని అందజేయడం జరిగింది. ధన్యవాదాలు.
నా పేరు అమరేందర్ రెడ్డి. నేను ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మా వివేకానంద సభ్యులకి మరియు శేషగిరిరావుకి, బలరామనారాయణ గారికి మా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ అదేవిధంగా పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం మా ఫ్రెండ్ అయినటువంటి స్వర్ణ రమేష్ బాబు గారి వాళ్ళ అమ్మ తల్లిగారైనటువంటి జయలక్ష్మి గారి వర్ధంతి సందర్భం, 4వ వర్ధంతి సందర్భంగా ఈ సరుకులు పిల్లలకి కావలసిన వస్తువులు ఒక నెలకు సరిపడా సరుకులు ఇవ్వటం చాలా అభినందనం. అదేవిధంగా మా ఫ్రెండ్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఒక 4 సంవత్సరాల నుండి, ఇది 4వ సంవత్సరం, గత 3 సంవత్సరాల నుండి పిల్లలకు ఇదే విధంగా ఇస్తున్నాడు. అది చాలా thanks ఆయనకి మా అసోసియేషన్ తరఫున. Thank you.
నేను Vivekananda walkers association vice president. ఈరోజు మా తల్లి స్వర్ణ జయలక్ష్మి గారి 4వ వర్ధంతి సందర్భంగా మా సోదరుడు స్వర్ణ సురేష్ బాబు, నేను కలిసి ఇద్దరం కలిసి స్థానిక వియాని హోంలో ఉన్న పిల్లలకు ప్రతిరోజు వాడుకునే వస్తువులు, సోపులు అయితేనేమండి, కొబ్బరి నూనె, తర్వాత పేస్ట్లు, బ్రష్లు, అటువంటి మొదలైన అన్నీ కూడా 10,000 రూపాయలు విలువ చేసే వస్తువులందరినీ కూడా ఇక్కడ వియాని హోంలో ఉన్న పేద విద్యార్థులకు అందజేస్తున్నాం. మా తల్లి ఆత్మ శాంతించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు గత 4 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా అసోసియేషన్ పెద్దలందరికీ కూడా పేరు పేరున మా కుటుంబం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, thank you.
ముందుగా మా వివేకానంద వాకర్ అసోసియేషన్
అబ్బా నువ్వు ఉండాలి
సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వియాని హోంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలకి నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. గత 4 సంవత్సరాలు 4వ వర్ధంతి స్వర్ణ జయలక్ష్మి గారి 4వ వర్ధంతి సందర్భంగా ఈ 4 సంవత్సరాల నుంచి మేము ఈ వియాని హోంకి రావడం జరుగుతుంది. వారి పిల్లలకి ఏమేం కావాలనే విషయంలో మా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి Vivekananda walker association vice president అయినటువంటి స్వర్ణ రమేష్ గారు, అదేవిధంగా వాళ్ళ సోదరుడు సురేష్ గారు, వీళ్ళందరూ కూడా ఈ వియాని హోమ్కి కావాల్సిన ఏమేమి కావాలనే అవసరాన్ని బట్టి ఏమేమి కావాలనేది అందిస్తున్నారు. వారికి తోడుగా అండగా అందరూ మా వివేకానంద వాకర్ అసోసియేషన్ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తామని, అదేవిధంగా స్వర్ణ రమేష్ గారికి వారి బ్రదర్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికి కూడా మనశ్శాంతిని కలగజేసే విధంగా స్వర్ణ జయలక్ష్మి గారికి మనశ్శాంతి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటాం.
వాళ్ళకి ఆశీస్సులు. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న స్వర్ణ రమేష్ బాబు, వారి బ్రదర్ సురేష్ బాబు, వారిద్దరికి కూడా అభినందనలు. రమేష్ బాబు గారి తల్లి నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా వారు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయటం చాలా శుభపరిణామం, మంచి ఆనందదాయకం.
ప్రతి సంవత్సరం కూడా ఆయన చేస్తుంటే ఇప్పుడే కాదు. అలాగే వాళ్ళ ఫాదర్ ఉన్నారు నర్సారావు గారు. ఆ నర్సారావు గారు ఏసీ స్టేడియంలో దాదాపు 4-5 వేల మందికి పరిచయస్తులు. ఆ పరిచయాన్ని కూడా ఇప్పటి వరకు కూడా ఆయన పోకుండా వాళ్ళ నాన్నగారి పేరును నిలుపుకుంటూ ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ వియానీ హోమ్స్లోనే కాకుండా నెల్లూరులో అనేక పేద ప్రజలకి, పేద పిల్లలకి అనేక ఇలాంటి ఇన్స్టిట్యూట్లో ప్రతి సంవత్సరమే కాదు ప్రతి నెల కూడా చేస్తూ ఉన్నాడు. చేస్తూ కూడా ఆయన కేవలం వాళ్ళ పేరు సున్నా రమేష్ వాళ్ళ పేరే చెప్పుకోకుండా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఉన్నాడు కాబట్టి ఆ వాకర్స్ అసోసియేషన్ కూడా మంచి పేరు ప్రతిష్ట తెస్తున్నాడు. ఇలాగే ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేసి మీ తల్లిదండ్రులకే కాక మన వివేకానంద వాకర్స్ అసోసియేషన్ కూడా మంచి ప్రథమ స్థాయిలో నిలపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి స్వర్ణ రమేష్ బాబు వారి కుటుంబ సభ్యులకు కూడా భగవంతుడి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.